పద్దెనిమిది వందల పదమూడు సంవత్సరం హైదరాబాద్ నగరాన్ని ఒక పేను వ్యాధి కమ్ముకుంది. ఆ పేను వ్యాధికి ప్రజలు ఒక్కొక్కరిగా చనిపోతూ నగరం నిశ్శబ్దంగా మునిగిపోయింది. అయితే అప్పుడు కొంతమంది సైనికులు తెలంగాణలో ఉన్న ఉజ్జయిని మహంకాళి ఆలయాన్ని ఆశ్రయించారు. ఆశ్రయించి అమ్మవారిని ప్రార్థిస్తూ, మా ఊరిని రక్షించండి, మేము తిరిగి వచ్చాక మీకు బోనాలు సమర్పిస్తాం అని మొక్కుకున్నారు. అమ్మవారు అనుగ్రహంతో ఆ పేను వ్యాధి తగ్గిపోయింది. ప్రజల మాట ప్రకారం అమ్మవారికి బోనాలు సమర్పించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇది ఒక శక్తి పండుగగా మారింది. బోనం అనేది తలపై మోసే మట్టి కుండ పాత్ర. అందులో అన్నం, పెరుగు, కూర, పచ్చడి లాంటి నైవేద్యం ఉంటుంది. ఇది అమ్మవారికి సమర్పించే తృప్తి నివేదన. ఇంకా పోతరాజు అమ్మవారి భటుడు. చెడు శక్తులను తరిమివేసే శక్తిగా భావిస్తారు. తాడుతో తయారైన వస్త్రాలు, డప్పుతో చిందులు, గ్రామమంతా ఆయన ప్రభావంలో మునిగిపోతుంది. బోనాల సమయంలో గోల్కొండ, ఉజ్జయిని మహంకాళి, బల్కంపేట ఎల్లమ్మ గుడి, ఇంకా పలు ప్రాంతంలో ఆలయాలు భక్తులతో కళకళలాడుతాయి. బోనాల చివరి సమయంలో ఒక మహిళ అమ్మవారి రూపంలో భవిష్యత్తు చెప్తుంది. ఈ మాటలను ప్రజలంతా ఎంతో గౌరవంగా వింటారు. ఇంకా రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ ప్రభుత్వం బోనాలను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ఇప్పుడు అది తెలంగాణలో సంస్కృతికి గౌరవకారణంగా మారింది. అంతేకాకుండా తెలంగాణలో ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా బోనాల పండుగ చేస్తున్నారు.